Hello everyone, welcome to Shopping Things channel. ఈరోజు ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నానండి Narsingh నుంచి. ఆ, కొత్త కలెక్షన్ వచ్చిందనమాట. అండ్ ఆల్సో కొన్ని స్పెషల్ ఐటమ్స్ మీద ఏంటంటే కొన్ని ఫ్యాబ్రిక్స్ మీద fifty percent off run అవుతుంది and twenty five percent twenty percent అలా ఉన్నాయన్నమాట. సో అక్కడైతే మెన్షన్ చేసి పెట్టారు. నేను ఈరోజు వీడియో చేస్తుంది Narsingh ఆ, కొంపల్లి బ్రాంచ్ అండి, అంటే తరుణికి నెక్స్ట్ సైడ్ ఉంటుంది. మీకు ఆల్రెడీ ఎంట్రన్స్ చూపించాను కదా. సో చాలా కలెక్షన్ అయితే ఉంది, చూసారు కదా. ఇలా ఆ, పెట్టారన్నమాట. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ మీకు అనిపిస్తుంది చూడండి. అది పైన రో అండ్ ఆల్సో కింద రో, టూ రోస్ అనమాట. ఫుల్ రోస్ కాదు. ఆ ర్యాక్లో మీకు ఇట్లా కంపార్ట్మెంట్ లాగా కనిపిస్తుంది కదా, సెక్షన్ డివైడ్ చేసి మిడిల్లో. So one and two, so అవి మాత్రం ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. సో ఓవర్వ్యూగా మీకైతే ఫస్ట్ స్టోర్ చూపిస్తున్నాను అండ్ తర్వాత డీటెయిల్గా ఒక్కొక్క సెక్షన్ ఆఫర్లో ఉన్నవైతే ఫ్యాబ్రిక్స్ ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి ఆఫర్స్ ఉన్నప్పుడు కానీ సేల్స్ ఉన్నప్పుడు మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్, అప్డేటెడ్ వీడియోస్ ఉంటాయన్నమాట. ఎప్పటికప్పుడు న్యూగా ఉంటాయి. సో అటువంటివి ఏవి మిస్ అవ్వద్దు అంటే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వాటి మీద ఆఫర్స్ ఉన్నాయి, fifty percent, twenty percent, twenty five percent. So చాలా అంటే టోటల్ ఈచ్ అండ్ ఎవ్రీ సెక్షన్లో ఉన్నాయన్నమాట ఆఫర్స్ అయితే. Present running offers one month వరకు ఉంటాయి ఆఫర్స్ మాత్రము. సో నేనైతే కనుక్కున్నాను, స్టోర్లో మాత్రం వన్ మంత్ వరకు ఉంటాయి. అదర్ బ్రాంచెస్ మీద నాకు ఐడియా లేదండి. నేను మాత్రం ఈరోజు వీడియో చేసింది కొంపల్లి బ్రాంచ్. సో ఇక్కడ మాత్రం ఉందన్నమాట. అండ్ ఇవన్నీ జిమ్మిచూ శారీస్ మీ అందరికీ తెలుసు, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి సమ్ చేంజ్కి ఉన్నాయన్నమాట. స్టోర్లో మాత్రం five point five meters, multiple colours, light shades, dark shades అయితే ఉన్నాయి Narsingh స్టోర్లో. సో మంచి కలెక్షన్ ఉంది, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అయితే ఉందన్నమాట. కాకపోతే ఈరోజు స్పెషల్గా వీడియోలో ఏం చూపిస్తున్నాను అంటే ఆఫర్లో ఉన్నవే చూపిస్తున్నాను, because చాలామందికి అవే ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి. ఎవరికన్నా మంచిగా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే రైట్ టైమ్ ఈ స్టోర్ అయితే విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. అదర్ బ్రాంచెస్ మీద నాకు ఐడియా లేదు. సో రెఫరెన్స్ పిక్స్ కూడా మీకు ఇస్తున్నాను, సో that మీకు కూడా తెలుస్తుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్స్ని ఎలా మనము కస్టమైజ్ చేసుకోవచ్చు. లైక్ లెహెంగాస్ లాగా, బ్లౌజెస్ లాగా. ఇక్కడ థర్డ్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, అది బ్లౌజ్ లాగా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఆరెంజ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో వైట్ శారీతో కానీ జిమిచూ శారీతో కూడా పేరప్ చేసేసుకోవచ్చు. సో ఒక చిన్న లేస్ అలాంటిది యాడ్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సో ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను, దాని మీద మెన్షన్ చేసి ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఫ్యాబ్రిక్ మనం పిక్ చేసుకోగానే అక్కడ రాస్తుంది అనమాట ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అని అక్కడ మెన్షన్ చేసి ఉన్నాయన్నమాట. మీటర్, ప్రతి మీటర్ మీద మనకి ఆఫర్ అయితే ఉంది. సో ఎక్సలెంట్ ఆఫర్, మంచిగా యూటిలైజ్ చేసుకోండి ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రము. బేసిక్గా చాలా రేర్గా ఉంటుందన్నమాట ఇటువంటి ఆఫర్స్ మాత్రము స్టోర్లో చాలా రేర్గా కనిపిస్తుంది. సో మంచిగా ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకుంటే చాలా బెటర్. మ్యాక్సిమం అన్నిటి మీద కదా చూసారా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ చూపించింది బ్లూ కలర్ది ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ లైన్ అయితే టోటల్ వాటి ప్రైస్ మీద మనకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది మీటర్. సో ఒకటైతే రెఫరెన్స్ పిక్స్ చూపిస్తున్నాను రఫ్గా, మ్యాక్సిమం కవర్ చేసేలా ట్రై చేశాను అన్నమాట వీడియో. అండ్ ఇక్కడ బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ చూసారా ఫస్ట్లో, సో అది ఇక్కడ బ్లౌజ్ లాగా కూడా కాంట్రాస్ట్లో సెట్ అయిపోతుంది. చాలా ఫ్యాబ్రిక్స్ మనము లైక్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అండ్ కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది. ఫ్రాక్స్ లాగా కానీ క్రాప్ టాప్స్ లాగా అండ్ ఆల్సో లాంగ్ ఫ్రాక్స్ లాగా వెస్టర్న్ లాగా కూడా మనము స్టిచ్ అయితే చేయించుకోవచ్చు అన్నమాట. ఆఫర్లో ఉన్నాయి చూసారా ట్వంటీ పర్సెంట్ ఇక్కడ మెన్షన్ చేసింది, ప్రతి దాని మీద ట్వంటీ పర్సెంట్ అని మెన్షన్ చేసి అయితే ఉన్నాయన్నమాట. సో మెన్షన్ చేసి లేకపోతే ఆ ఫ్యాబ్రిక్ లేదు. అండ్ ఇప్పుడు చూపించేటి ఇవన్నీ ఇందాక ర్యాక్లో చూపించాను కదా, ఒక ఫైవ్ ఫ్యాబ్రిక్స్ అలా చూపిస్తున్నాను దగ్గరగా. ఇక్కడ కింద గ్రీన్ కలర్ అయితే ఎగ్జాక్ట్గా బ్లౌజ్ లాగా చాలా బాగుంటుంది. మంచిగా long length blouse boat neck పెట్టుకుంటే బ్యాక్ బటన్స్ పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా చాలా బాగుంటుంది. చాలా మల్టిపుల్ శారీస్ మీద మనం యూస్ చేయొచ్చు. ఎల్లో మీద కానీ పింక్ మీద, రెడ్ మీద, బ్లూ మీద, గ్రీన్ కలర్ది అయితే. అండ్ ఇదైతే లెహెంగా లాగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఇవి టెన్ పర్సెంట్ ఆఫ్లో ఉండే, ప్రెజెంట్ మాత్రం ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో రన్ అవుతున్నాయి ఈ శారీస్, సారీ ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ. ఇది లెహెంగా లాగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఒక ఐడియా పర్పస్ కోసం సైడ్లో రెఫరెన్స్ పిక్స్ ప్రతి దానికైతే యాడ్ చేశాను, చూడండి, మీకు చాలా యూటిలైజ్ అవుతుంది. మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఈ వీడియో ఒక లైక్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుందండి అందరికీ. చాలా మంచిగా ఉన్నాయన్నమాట. నాకైతే పర్సనల్గా నచ్చినాయి. నేను కూడా పర్సనల్గా ఒక మీటర్ పర్చేస్ చేశాను అనమాట. లైక్ మల్టీపర్పస్ యూస్ చేయొచ్చు, because mix and match use చేయొచ్చు. ఇలా వైట్ ఫ్యాబ్రిక్ ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫైవ్ షేడ్స్. ఇక్కడ రెడ్ చూసారా, రెడ్కి ఇలా పిల్లలకి లెహెంగాస్ లాగా బ్లౌజ్ లాగా కాంట్రాస్ట్లో స్టిచ్ చేయించవచ్చు అన్నమాట. రెఫరెన్స్ పిక్స్ కూడా యాడ్ చేశాను కాబట్టి మీరు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. సో that customise కూడా మీరు చేయించుకోవచ్చు అనమాట. ఇన్ కేసు స్టోర్కి వెళ్ళినప్పుడు మీకు కనుక దొరికితే కస్టమైజ్ చేయించుకోవచ్చు. అన్ని కాంట్రాస్ట్లో ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నాకు బెస్ట్ పార్ట్ ఏమనిపించిందంటే ఈ ఫ్యాబ్రిక్స్లో మల్టీ కలర్స్ యూజ్ చేశారు. ఒక్కటి కొన్నా మనము మ్యాక్సిమం ఒక ఫైవ్ సిక్స్ శారీస్ మీదకైతే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇన్ కేస్ మనము like boat neck with back buttons అలా చేస్తే మాత్రము మంచిగా క్రాప్ టాప్స్ లాగా కూడా మనం యూస్ చేయొచ్చు. అండ్ ఆల్సో బ్లౌజ్ లాగా, శారీకి బ్లౌజ్ లాగా లైక్ టూ వేస్ లాగా కూడా యూస్ చేయొచ్చు. అండ్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని మల్టీపర్పస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్స్ కూడా ఉన్నాయి. లావెండర్ షేడ్, ఈ వైట్ కూడా హాఫ్ వైట్. మ్యాక్సిమం ఏంటంటే అది కొంచెం తాన్ ఫుల్గా ఉందన్నమాట రోల్స్. సో కొన్నిటికి చూపించలేకపోతుంది, అది కనిపించట్లేదు యాక్చువల్గా. పాసిబుల్ ఉన్నంత వరకు అయితే నేను చూపించాను, because ఫుల్గా ఉందన్నమాట.
తాన్స్ ఏవైతే ఫుల్ ఉన్నాయో వాటికి ఇట్లా మూవ్ చేయడం పాసిబుల్ అవుతుంది అనమాట ప్రైస్ చూపించడానికి. సో కొంచెం మీరు స్క్రీన్ని మ్యాక్సిమైజ్ చేసుకొని జూమ్ చేసుకొని చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు కనిపిస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ స్టోర్లో మాత్రం ఉన్నాయి, అదర్ స్టోర్స్లో నాకు ఐడియా లేదు. కొంపల్లి బ్రాంచ్లో మాత్రం గ్యారంటీగా వన్ మంత్ వరకు అయితే మీకు దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ బేసిక్గా సేల్లో ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. కాకపోతే నేను చూసినంత వరకు ఏంటంటే తాన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఫుల్గా ఉన్నాయన్నమాట. లైక్ ఏదో జస్ట్ లెఫ్ట్ ఓవర్ లాగా లేదు, లైక్ వన్ టూ మీటర్స్ కనిపించలేదు. మ్యాక్సిమం అన్నీ more than thirty forty meters లాగానే అనిపించినాయి అన్నమాట తాన్స్. సో that మీరు మెల్లిగా అయినా సరే వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. ఇవి వేరే, ఇవైతే సేల్లో లేవు. ఇప్పుడు చూపించేది గ్రీన్ రెడ్, కాకపోతే ఒక ప్రైస్ ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ ఉందన్నమాట. ఇది మంచిగా మనకు లెహెంగాస్ కాకుండా, లెహెంగాలా కాకుండా చున్నీస్ లాగా మనం వీటిని యూస్ చేయొచ్చు అన్నమాట. ఇందాక చూపించినవన్నీ ఫ్లోరల్ ఫ్యాబ్రిక్స్లో చూపించాను కదా. అండ్ ఇవి పట్టు సా పట్టు దాంట్లో కూడా ఉన్నాయన్నమాట. పట్టులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి పట్టులో మాత్రం స్పెషల్గా. ఆల్రెడీ నేను మీకు స్టార్టింగ్లో చూపించాను కదా కొన్ని కలెక్షన్స్, మీకు వీడియో చూస్తుంటే కనిపించేస్తుంది. సో ఇలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అన్నమాట. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. కొన్ని ఫ్యాబ్రిక్స్ మాత్రం ఫిఫ్టీలో ఉన్నాయి, కొన్ని ట్వంటీ ఫైవ్లో ఉన్నాయి. సో స్టోర్కి వెళ్తే మాత్రం మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అనమాట. దగ్గర చూసారా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందన్నమాట మీటర్. సో ఇది ఇలా కూడా లెహెంగాస్, చిన్నపిల్లలకి లెహెంగాస్ లాగా అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. Kalamkari digital with Kanchi border, pure ఇవి పట్టు, ఇవి ప్యూర్ అన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి అసలు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనిపించినాయి మనకు. కానీ ఐడియా ఉంటే మాత్రం మంచిగా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. కాకపోతే Narsingh ఏంటంటే ఫ్యాబ్రిక్స్ ఇలా సేల్ అయితే అసలు చాలా రేర్ ఉంటుందన్నమాట. రేర్ అంటే చాలా రేర్ ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ఉంటుంది. కాకపోతే రెగ్యులర్గా అయితే సేల్ అసలు కనిపించదు. ఇలా కూడా ఇవి కూడా ప్యూర్ అనమాట. ఇది ఎల్లో కలర్, ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ ప్యూర్. కొన్ని లెహెంగాస్ లాగా సెట్ అవుతాయి, కొన్ని లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా సెట్ అవుతాయి. అండ్ ఇది చూసారా, ఇది కాపర్ టోటల్, ఇది కూడా చాలా బాగుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందన్నమాట. కాపర్ బ్లౌజెస్ ఒకటి డిజైన్ చేయించుకుంటే మల్టీపర్పస్ లాగా బ్లాక్ మీద కానీ అదర్ సారీస్ మీద, ప్లెయిన్ సారీస్ మీద, లేకుంటే కొంచెం ఫ్లోరల్ సారీస్ మీద కూడా బాగుంటుంది. కాపర్ అన్నమాట, అది ప్యూర్ పట్టులాగే ఉంది, చాలా బాగుంది అసలు. పాసిబుల్ ఉన్నంతవరకు చూపించాను కొంచెం క్లియర్గా. ఇక్కడ పట్టు సారీస్లో ఏంటంటే కొంచెం ఇవన్నీ కొన్ని కొన్ని ఓల్డ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయన్నమాట. బేసిక్గా పట్టు అంతా సెల్ అయినా కానీ కొంచెం ప్రైజీ ఉంటాయి Narsingh లో, because మీటరే థౌజండ్ అబవ్నే ఉంటుంది అన్నమాట పట్టు కాబట్టి థౌజండ్ టూ థౌజండ్ ఉంటుంది మీటరు. సో కొన్ని ఏవైతే ఓల్డ్ స్టాక్ ఉందో అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే పెట్టేశారు. కానీ కస్టమైజ్ చేయించుకోవడానికి అయితే చాలా బాగుంటుంది, మనకు ఐడియా ఉండాలా. కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలెక్షన్ అయితే స్టోర్లో ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. దగ్గరలో ఉన్న స్టోర్ తప్పకుండా విజిట్ అవ్వండి. బేసిక్గా రెగ్యులర్గా నేను కూడా నార్సింగ్ విజిట్ అవుతూ ఉంటాను. దేనికోసం ఫ్యాబ్రిక్స్ కోసము దేనికోసమైనా. సో నేను నిన్న క్యాజువల్గా వెళ్ళినప్పుడే నాకు ఇది కనిపించింది అనమాట. యాక్చువల్గా మదర్స్ డే కాబట్టి మేబీ ఉంది వన్ డే అనుకున్నాను, కానీ స్టోర్లో కనుక్కుంటే ఇది ఆల్మోస్ట్ వన్ మంత్ వరకు ఉందని చెప్పారు. అంటే నిన్ననే స్టార్ట్ అయింది అనమాట ఈ సేల్, మదర్స్ డే రోజు స్టార్ట్ అయింది, వన్ మంత్ వరకు ఉంటుందని మాత్రం స్టోర్లో అయితే వాళ్ళు చెప్పారు. అంటే fifty percent twenty percent off ఏవైతే ఉన్నాయో ఇవన్నీ స్టిల్ వన్ మోర్ మంత్ వరకు అయితే ఉంటుంది. మంచిగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి, చెక్ చేసుకోండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు ఇవన్నీ. మంచిగా ఇది ఇక్కత్ ఉన్నాయి అనమాట, ఇక్కత్ విత్ కంచి బార్డర్స్తో ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్. జస్ట్ ఒక ఓవర్ వ్యూగా చూపిస్తున్నాను, అన్నీ తీసి చూపించడం కొంచెం ప్రాబ్లమాటిక్. ఒక ఫైవ్ టు సిక్స్ ఫ్యాబ్రిక్స్ అయితే పిక్ చేసుకొని అయితే మీకు చూపించాను అన్నమాట స్టార్టింగ్లో. సో అవే కాకుండా ఇవి కూడా ఉన్నాయి, ఇవి ఇక్కత్ ప్రింట్తో ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఈ ఎల్లో కలర్ది మనం ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట, చిన్నపిల్లలకి ఫ్రాక్ లాగా, లేకుంటే మనం కూడా లాంగ్ ఫ్రాక్ లాగా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు అది. మల్టిపుల్ వేస్ లాగా అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో రన్ అవుతున్నాయి అన్నమాట. అక్కడ ట్యాగ్ చూసారు కదా, ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాయి. కొన్నిటికి మాత్రము అప్పర్ది ఉంది చూడండి, so upper part twenty percent ఆఫ్లో ఉందన్నమాట. అండ్ ఇలా కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అన్నమాట. పైతానివి ఇలా ఫ్రాక్స్ లాగా అండ్ లాంగ్ ఫ్రాక్స్ లాగా పిల్లలకైతే యూస్ చేయొచ్చు. టాప్లో పైతాని కార్నర్లో కనిపిస్తుంది చూడండి, అవి అన్నమాట. సో మల్టిపుల్ వేస్ లాగా అయితే అన్నీ యూస్ చేయొచ్చు. అక్కడ మెన్షన్ చేసింది ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. పైతాని చూసారా, అది ఎగ్జాక్ట్గా ఇలా పిల్లలకి మంచిగా ఒక రెడ్ కలర్ కానీ పర్పుల్ కలర్ ఏదన్నా కాంట్రాస్ట్లో తీసుకొని కూడా మనము స్టిచ్ చేయించవచ్చు. అండ్ గ్రీన్ కలర్ది ఇలా కూడా ఒక long frock designer long frock లాగా వస్తుంది. కింద ఇక్కడ కంచి బార్డర్ ఉంది, ఇక్కడ పైతానీ బార్డర్ ఉందన్నమాట. అక్కడ పైతానీ బార్డర్తో కూడా ఉన్నాయి కొన్ని. ప్రైజెస్ అయితే డిఫరెంట్. ఇది ట్వంటీ పర్సెంట్ ఆఫ్కి ఉంది చూసారా, fourteen ten for twenty percent off. Ten percent off అనేది ఇంతకు ముందు ఉండే అన్నమాట. ప్రెజెంట్ అయితే ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఇవన్నీ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్కే దొరుకుతాయి అన్నమాట. ఈ లావెండర్ది కూడా మనం ఇలా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు ఐడియా పర్పస్ కోసం అయితే అన్నీ ప్రొవైడ్ చేస్తాను ఇమేజెస్. మీకు కనుక నా ఎఫర్ట్స్ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, because encouragement ఉంటేనే ఏదైనా చేయాలనిపిస్తుంది అనమాట. సో లాస్ట్ టైం ఒక like three months before two months before huge response వచ్చింది Narsingh వీడియోస్కి, ఫ్యాబ్రిక్స్కి. అప్పుడు కూడా సేల్ ఉండే. సో అప్పుడు కూడా మన ఛానల్లో పెట్టి ఉండే అనమాట. కొంపల్లి బ్రాంచ్లో అప్పుడు కూడా సేల్ ఉండే, సేమ్ బ్రాంచ్ ఈరోజు కూడా వీడియో. సో అప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి నేను ఈసారి మళ్ళీ ఫ్యాబ్రిక్స్ మీద ఇంట్రెస్ట్ చూపించాను. కానీ రెగ్యులర్గా ఏంటంటే మన ఛానల్లో ఎప్పుడు శారీ రిలేటెడ్ వీడియోసే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఆ రోజు నాకు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి సేల్ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో చేద్దామని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తే రీసెంట్గా మదర్స్ డేకి మళ్ళీ సేల్ అనేది ఉందన్నమాట. సో మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు మీరు కూడా అని చెప్పేసి ఇన్ఫామ్ చేసినాను. క్లియర్గా డీటెయిల్స్ తీసుకున్నాను. వన్ మంత్ వరకు అయితే సేల్ ఉంటుంది. సో మీకోసము కొన్ని ఎఫర్ట్స్ అయితే పెట్టాను కాబట్టి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. రెఫరెన్స్ పిక్స్ కూడా అన్నీ పెట్టాను. సో యూస్ఫుల్ ఉంటుందని అనుకుంటున్నాను, వీడియో చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి అండ్ లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. బేసిక్గా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది నార్సింగ్ స్టోర్లో వీడియోస్ కొని. లైక్ శారీ రిలేటెడ్ వీడియోస్ కొంచెం లో రెస్పాన్స్ వస్తుంది కాబట్టి నేను వీడియోస్ చేయట్లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, శారీస్ కూడా చూపిస్తాను. కానీ ప్రెజెంట్ అయితే ఈరోజు ఓన్లీ ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం లో కాస్ట్లో ఉన్న ఫ్యాబ్రిక్స్ కూడా చూపిస్తాను అనమాట. అవి కూడా ఆఫర్లో ఉన్నాయి, కలంకారీ కాటన్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఈరోజు అన్నీ మీకు ఫ్యాన్సీ చూపించాను అండ్ పట్టువి చూపించాను కదా. అండ్ ఆల్సో కొన్ని ఇవన్నీ ఏంటంటే మీటర్ వైజ్ ఉంటాయి. అంటే బేసిక్గా మనకు five point five meters cut చేసి పెట్టేస్తారు చూడండి, అవి అన్నమాట ఇవి. అండ్ కొన్ని ఏమో చున్నీస్. సో అవి ఇక్కడ కనిపించేటి మీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కానీ two point five meters cut చేసి పెట్టేస్తారు అవి. ఇవన్నీ టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ మీరు ఇప్పుడు చూసేటివి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. Cloth two point five meters మనము బేసిక్గా కిడ్స్కి లెహెంగాస్ లాగా లేకుంటే మనకి టాప్స్ లాగా కూడా వచ్చేస్తాయి స్టిచ్ చేయించుకుంటే. మెన్షన్ చేసి ఉంటుంది దాని మీద ఎన్ని మీటర్స్ ఉన్నాయో. అండ్ శారీస్ కూడా ఉన్నాయండి. అంటే five point five meters cut చేసి పెట్టిన ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదా, జిమ్మిచూ శారీస్ కొంచెం డిఫరెంట్ స్టార్టింగ్ వీడియోలో చూస్తుంటే మీకు కనిపిస్తాయి. సో ఆ శారీస్ మీద కొన్ని ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇవన్నీ చూసారు ట్వంటీ పర్సెంట్ అండ్ కింద ర్యాక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్కి కూడా ఉన్నాయి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుందంటే తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. స్టోర్కి అయితే వెళ్ళండి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము. ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ దాంట్లో ఏమై నెక్స్ట్ అయితే నెట్ ఫ్యాబ్రిక్ అండ్ ఆల్సో కాటన్లో కూడా సేల్ ఉందన్నమాట. కాటన్ కలంకారీ ప్రింట్ మీద చాలా మంచి సేల్ ఉంది. అవి కూడా సేమ్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అలా ఉన్నాయన్నమాట. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఇవన్నీ సారీస్ అయితే సేల్లో ఉన్నాయి. ఎల్లో కలర్ హల్దీ ఫంక్షన్స్కి చూస్తే లో కాస్ట్లో సూపర్ సారీస్ అనమాట. ప్లెయిన్ ఉంటాయి ఇవన్నీ. వీటికి ఒక లేస్ అటాచ్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన కట్ వర్క్ లేసెస్ చాలా దొరుకుతున్నాయి మార్కెట్లో. సో అటువంటిది ఏదైనా లేస్ యాడ్ చేసే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నమాట లాస్ట్ రో. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి నా ఎఫర్ట్స్కి. అండ్ మీకు ఏదైనా ఇంకా అదర్ వీడియోస్ కావాలంటే కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you all for watching. Bye.